స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. భూమి ఆకాశాలకు సృష్టికర్తవైన మా ప్రియ ప్రభు, మా రక్షణకు ఆధారమైన మా ప్రియ ప్రభువానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎన్నో రోజులు ఎంతో ప్రణాళిక వ్యయ ప్రయాసతో ఈ రీతిగా మరి బాబు సార్కి అయితేమే, అలాగే ఇసాక్ గారికి అయితేమే, అలాగే మరి దీని వెనకాల ఎందరో మరి ఉండి ఈ ప్రయాసం మరి ప్రభు మరి ఈ రోజు వరకు ఈ సమయంలో ప్రభు ఇంటికి తీసుకొచ్చిన విధానాన్ని బట్టి నీ కృతజ్ఞతలు. మీ దాసులు ప్రయాణాలలో మీరు తోడుగా ఉండి దేవా మరి క్షేమంగా తీసుకుని రమ్మని, దేవా మరి అనేకమైన విషయాలు నేర్చుకొని, అలాగే మాకు ఏదైతే అధికారపూర్వకంగా లోకంలో ప్రభువా మరి నాన్న మరి వివాహ వ్యవస్థ అన్నది మీరు ఏర్పాటు చేశారు. వివాహంతో ప్రారంభించింది, వివాహంతోనే సంఘాన్ని మరి ప్రభు ముగింపు చేసి నైనా మరి మీరే ప్రభా మరి ప్రదానం చేయించుకొని మరి ప్రభా ఒకానొక రోజు మమ్మల్ని అందరినీ కూడా నానా మరి మహా గొప్ప వివాహంలో ప్రభా మమ్మల్ని మీరు ఏర్పాటు చేసుకున్న ఆ కార్యక్రమాన్ని ప్రకృతి సంబంధమైన ఈ యొక్క మరి మనుషులకు వివాహం జరిగించడానికి అధికారపూర్వకంగా ఈ రీతిగా మరి సిద్ధపడిన వారందరిని బట్టి నీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. దీనిని మేమందరూ నమ్మకంగా న్యాయంగా దేవా మరి జరిగించడానికి కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. దైవికమైన వాటిలో మాత్రానికి పాల్గొన్నట్లుగా చేరవచ్చిన అందరికీ కూడా అటువంటి మంచి మనసు మా అందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. దేవా మాకు ఏదైతే మరి ప్రభా మరి సర్టిఫికేట్లు ఇస్తూ ఉన్నారో దానికి మేము న్యాయం చేయడానికి కృపను అనుగ్రహించండి. వస్తున్న మీ దాసులు కూడా అలాంటి హెచ్చరికలు చేసి ఆధ్యాత్మికంగా పురికొల్పి చక్కగా నాయన వాక్యానుసారంగా నాయన మరి దైవికమైన కార్యక్రమం మాత్రానికే దేవా మరి లోక సంబంధమైన మేము ఎటువంటివి మరి ప్రభా ఒప్పుకోకుండా నమ్మకంగా జరిగించినట్లుగా కృపను అనుగ్రహించమని ప్రార్థన చేసుకుంటున్నాం. అలాగే నైనా మరి సుదీర్ఘంగా ఊరు బయట నాన్న మరి దాసులు పడుతున్న ప్రయాసం జ్ఞాపకం చేసుకోండి. వారు కూడా విశ్వాసముతో నమ్మకముతో నీ పరిచర్య మరింతగా మరి కొనసాగించడానికి అనుగ్రహించండి. చేరవచ్చిన దైవ సేవకులందరినీ కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. మీ దాసులను కూడా దీవించమని మహిమ పొందుకునమని నడిపిస్తున్న సహోదరులు మరి ఇసాక్ గారిని కూడా ఈ పరిచర్యలో బలంగా వాడుకొని మహిమ పొందమని ఘనత మహిమ నీకు ఆరోపించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి నామమును బట్టి మిక్కిలి వినయముతో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.